టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని గెలుచుకోవడం ఇప్పుడు ఒక ఛాలెంజింగ్గా మారింది అంటున్నారు. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీరు కోరుకున్న విధంగా మీకైతే రీడింగ్ రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Eight of cups energy వచ్చిందండి. మీ వ్యక్తి ఇప్పుడు తనున్న దగ్గర నుంచి బయలుదేరారు. బయలుదేరారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ తనకేం కావాలి, మీ లైఫ్లోకి తను రావాలి. కానీ తను మిమ్మల్ని వద్దు అనుకున్నంత ఈజీ ఏం కాదు మీ లైఫ్లోకి రావడం. ఎందుకనంటే మిమ్మల్ని ఒక గడ్డిపోచలాగా, గరకపోచలాగా తీసేసి పక్కన పడేసి డస్ట్బిన్లో వేసేసి ఒక చిత్తు కాగితంలాగా తీసేసి వెళ్ళిపోయారు. చాలా చులకనగా హేళనగా చేయడం అనేది జరిగింది. మీరు తన నుంచి ఎన్నో బాధలు పడ్డారు, పెయిన్ అనుభవించారు. అంతా ఇంత కాదండి, మిమ్మల్ని ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ me person ఏడిపిస్తూనే ఉన్నారు, ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటున్నారు, కానీ తనకు క్లారిటీ లేదండి మీ వ్యక్తికి. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయా లేవా, తను ఏదేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది జరుగుతుందా జరగదా అని చాలా సతమతం అవుతూ ఉన్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ తను ఇప్పుడు మీ గురించి థింక్ చేస్తున్నారు. అంటే మిమ్మల్ని వద్దనుకొని మీరుంటే తనకి లైఫ్ ఆఫర్స్ కానీ, అంటే రాబడి అనేది ఉండదు. అంటే ఇతర వ్యక్తులు అంటే అక్కడ టైం అనేది ఎక్కువ కేటాయిస్తున్నారు, ఇక్కడ టైం కేటాయించట్లేదు. మళ్ళీ మీరు అడుగుతున్నారు కదా తనని వేలకి, అంటే ఏ టైంకి ఎక్కడికి వెళ్ళారని. మీరు ఎవరైనా అయి ఉండొచ్చండి, మీ పార్ట్నర్ని, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ పార్ట్నర్ని మీరు అడగడం అనేది జరిగింది. జరిగినప్పుడు తను ఏంటంటే ఈగోతోటి తను వెళ్ళడం అనేది జరిగింది. బట్ అక్కడ హ్యాపీగా ఉన్నారా అంటే లేరు. అక్కడ బ్రేకప్ సిచ్యువేషన్స్ అయితే జరగడం అనేది జరిగింది. అందువల్ల ఇప్పుడు ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేయాలి, మిమ్మల్ని గెలుచుకోవాలనుకుంటూ ఉన్నారు. అది ఇప్పుడు తనకు ఒక టాస్క్ లాగా మారింది అని కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. మకానీ రిలేషన్ అనేది రీబర్త్ అయితే అవుతుంది. తను కూడా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. ఎండ్ అనేది ఇప్పటిదాకా జరిగిన ఈ గొడవలు ఇక్కడితోటే ఎండ్ కావాలి. ఇక ఇక పైన ఏ విధంగానైనా మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, మీతోటే లైఫ్ టైం ఉండాలి, మిమ్మల్ని చేరుకోకుంటే మిమ్మల్ని వదులుకుంటే ఇక తనకి లైఫ్ అనేది ఉండదు అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరే వారి జీవితం అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ కూడా వచ్చింది. చాలా వేగంగా వచ్చే ఉద్దేశాలు ఉన్నాయి. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు రీచ్ అవుదామా అంటే తనకి ఇప్పుడు తన ప్రపంచం అని అంటే మీ వ్యక్తి ప్రపంచం అంటే ఇప్పుడు మీరే ఉన్నారు. ఒకప్పుడు మీరు లేరు. అంటే మేము మీతోటి ప్రాక్టికల్గా బిహేవ్ చేశారు. మీరు ఏడ్చి గీ పెట్టుకున్నా కూడా తను తన ధోరణి తనే కానీ తను ఏమాత్రం మారలేదు మారలేదు మిమ్మల్ని పట్టించుకోలేదు. మీకు ఎలాంటి అవకాశం ఆప్షన్స్ కూడా లేకుండా మీ చుట్టూ ఎన్నెన్నో బౌండరీస్ గీసి పెట్టేసేవాళ్ళు, మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేసేవాళ్ళు, మిమ్మల్ని మెంటల్గా ఫిజికల్గా హెరాస్మెంట్ చేసేవాళ్ళు, మీకంటూ ఒక జీవితం అనేది లేకుండా చేయడం అనేది చేశారు మీ వ్యక్తి. ఆ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని రీయూనియనే కోరుకుంటున్నారండి. ఇవన్నీ కూడా రీయూనియన్ కార్డ్సే. కానీ తనకి మీరు అవకాశం అనేది ఇస్తారా ఇవ్వరా అని ఆలోచిస్తూ ఉన్నారండి. హెర్మెట్ తను మీకు చేసిన దానికి కూడా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తనకి తెలుసు తప్పు తను చేశారు, నిందలు మీ పైన వేయించడం అంటే తను మీ దగ్గర వాళ్ళతోటైనా మీ బంధువులతోటైనా మీ చుట్టూతల ఎవరైతే ఉంటారో లేదా మీకు తనకి మ్యూచువల్గా ఉండే ఫ్రెండ్స్ తోటో మీకు ఇల్లీగల్ ఎఫైర్స్లు అలాంటి వంటగట్టడాలు రకరకాలుగా చేయడం అనేది అయితే చేశారు చేశారు కాబట్టి ఈ వ్యక్తి ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. తనకి ఇప్పుడు మేము ముందుకు వచ్చి నిల్చునేంత ధైర్యం లేదు, ఆ శక్తి లేదు, అంటే అన్నీ ఉన్న ఒక దౌర్బల్యంతో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. అన్నీ కోల్పోవడం అనేది జరిగింది తన జీవితంలో. తను కూడా లాస్ అనేది అయ్యారు. ఆలోచిస్తున్నారు ఎప్పుడెప్పుడు మిమ్మల్ని రీచ్ అవుదామా, సిచ్యువేషన్స్లో ఎప్పుడెప్పుడు చేంజెస్ వస్తాయా అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. మీరే తన జీవితంలోకి రావాలని అనుకుంటూ ఉన్నారండి. దేవుడు ముందు కూడా వేడుకుంటూ ఉన్నారు. అంటే నా పార్ట్నర్ని మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి పంపించండి యూనివర్స్, నేను చాలా తప్పు చేశాను, నేను ఈగో చూపెట్టాను, యాటిట్యూడ్ చూపెట్టాను అని కూడా మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. అంటే తప్పు తను చేసి నిందలు మీ పైన వేస్తూ తను ఒక పైశాచిక ఆనందం పొందుతూ తన అంటే ఇక్కడ అవసరం ఉన్న వాళ్ళని నేమో పక్కన పెట్టడం, అక్కడ తన అవసరము మీకు తనే చేయాలి ఆ పనులు, ఇంకా ఎవ్వరు చేసినా మీకు అక్కడ ఆ పని వర్కౌట్ కాదు. అలాంటి సిచ్యువేషన్లో తనని మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, వేరే వాళ్ళకి తను లేకున్నా ఆ పని వాళ్ళకి నడుస్తుంది. కానీ అలాంటి వాళ్ళ కోసం మీ వ్యక్తి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేస్తూ గంటలు గంటలు రోజులకు రోజులు తరబడి ఏదో చేస్తున్నాను అనేలాగా, ఎక్కడికో వెళ్తున్నాను అనేసి రకరకాల కాజెస్ మీ నుంచి తప్పించుకోవడానికి, లేదంటే మీ వల్లనే ఫ్యూచర్ ఆపర్చునిటీస్ రాలేకపోతున్నాయి, బిజినెస్లో గ్రోత్ లేదు, మనీ ఎర్నింగ్ లేదని మిమ్మల్ని ఇబ్బందులు పెట్టడం, అంటే మనీలో సంపాదన లేదు అని అనడం, ఇలా చేస్తూ మీకు పెయిన్ అనేది ఇచ్చేస్తూ మీకు ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ తను మీ మీరు తనతోటి ఉన్నప్పుడు మీకు ఒక టాస్క్ లాగానే ఉండేదండి. ఈ మినిట్ హ్యాపీగా గడిచిపోయింది అంటే హ్యాపీగా ముంచారు. నెక్స్ట్ ఏ మూమెంట్ తీసుకొస్తారో, ఏం చేస్తారో, అసలు ఆ మనిషి ఎప్పుడు ఎట్లా ఉంటారో ఆ వ్యక్తికే తెలియదు. అలాంటి వ్యక్తి మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ తనకి మీ నుంచి ఏదైనా నీడ్స్ అవసరం ఉంటే చాలా చక్కగా తన అవసరాలు అనేటివి గడుపుకోవడానికి మంచి కోల్డ్ బిహేవియర్ అనేది చేస్తూ మీకు బూస్ట్ చేస్తారు, బాగుంటారు. ఆ సిచ్యువేషన్ అయిపోగానే అసలు మీరు తన వ్యక్తి అయినా తన పర్సన్ అయినా కూడా మీకు తనకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్తూ మిమ్మల్ని ఆడుకున్నారు. మీ జీవితంతో ఆడుకొని మిమ్మల్ని ఇబ్బందుల పాలైతే చేయడం అనేది జరిగింది. మిమ్మల్ని ఒక ఎలా అంటే మనము అది చపాతి పిండి ఉంటుంది కదా, దాన్ని పిసికితే ఏ ఏ షేప్ అంటే ఆ షేప్ వస్తుంది. అలా తనకి కన్వీనియంట్గా మిమ్మల్ని మోల్డ్ చేసుకున్నారు. మిమ్మల్ని ఇలా అంటే మీ గురించి కూడా తనే నెగిటివ్ చేస్తూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మీరు అరిచేలాగా చేసినా కూడా మిమ్మల్ని రకరకాలుగా అనడం, లేదంటే అయితేనా మిమ్మల్ని బ్యాడ్ క్యారెక్టరు, లేదంటే మీ ప్రవర్తన మంచిది కాదని, మీరు అరుస్తారని, ఇలా తనకి ఎంత తోస్తే అంత మీ పైన నిందలు వేయడం వేస్తూ మీతోటి ఆడుకున్నారండి. మీ జీవితంతో ఆడుకొని మీకు లైఫ్ అనేది లేకుండా చేసి తను వేరే వాళ్ళతోటి వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉన్నారండి వ్యూవర్స్. అందువల్ల ఆ వ్యక్తి ఇప్పుడు దేవుడి ముందు పదే పదే మొక్కుకుంటున్నారు, మళ్ళీ నా పర్సన్ని మళ్ళీ నా లైఫ్లోకి పంపించు, రీబ్యాక్, మా ఇద్దరికి రిలేషన్ అనేది స్టార్ట్ కావాలి, గ్రోత్ అనేది ఉండాలి, నేను తట్టుకోలేకపోతున్నాను ఎడబాటు, నాకు నా వ్యక్తిలాగా కూడా ఎవరు లవ్ అండ్ కేర్ కూడా చూపెట్టారు అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. మీరు ఎంతో చూపెట్టారండి. అంటే మీ యొక్క ఎడబాటుకు కూడా రీజన్ ఏంటంటే మీరు మీ వ్యక్తిని విపరీతంగా ప్రేమించారండి. తను మిమ్మల్ని ఏమాత్రం కూడా ప్రేమించలేదు. అంటే తను తనే ప్రేమిస్తారని మీరు అనుకున్నారు. పోను పోను మారుతారు. అంటే కొందరు ఎలా ఉంటుందంటే కొందరికి న్యూ మ్యారీడ్ కపుల్ అయ్యారనుకోండి, కొందరు వారి వారి యొక్క ప్రవర్తనలో టూ త్రీ ఇయర్స్ వాళ్ళ ప్రవర్తన బాగాలేకున్నా తర్వాత వాళ్ళ యొక్క ప్రవర్తన బాగుంటుందని వాళ్ళతోటి కిడ్స్ దాకా వీళ్ళు ప్రొసీడ్ అవుతారు. ఆ మ్యారేజ్ అనేది వాళ్ళు ఎండ్ చేసుకోరు. ఎందుకంటే ఒకరు జెన్యున్గా ఉంటారు, ఒకరు ఫేక్గా ఉండడం అనేది జరుగుతుంది. అలా మీ వ్యక్తి ఫేక్గా ఉన్న కిడ్స్ అయిన తర్వాత తన లోపల చేంజెస్ వస్తాయి అనుకున్నా, తన యొక్క ధోరణి అలాగే ఉంచుతూ మీకు ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఉన్న నా వ్యక్తి, మాకు బంధం అనేది ఉంది, ముడిపడింది, మాకు కిడ్స్ ఉన్నారు అనుకొని తనతోటి లివింగ్లో ప్రొసీడ్ అయ్యే వాళ్ళు కూడా ఇక్కడ ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతున్నాయండి. అలా కూడా మీరు కంటిన్యూ అయిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అది కూడా తను ఏది గమనించలేదు. తన ఎంజాయ్, తన స్వార్థం, తన డబ్బు. మీరు ఉంటే తన డబ్బుకు అడ్డుపడుతున్నారని మీకైతే ఎంతో పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. మీకు ఎన్నెన్నో బౌండరీస్ పెడుతూ, ఇబ్బందులు పెడుతూ, మీకు క్షణ క్షణం ఏం జరుగుతుంది హర్రర్ మూవీస్ చూపించారండి మీ పర్సన్. అలా చేస్తూ మీకు పెయిన్ అనేది ఇచ్చి తన నుంచి మిమ్మల్ని లెఫ్ట్ తనే చేశారు, మీరు కాలేదు. వ్యూవర్స్ అయితే వెళ్ళిపోలేదు తన లైఫ్లో నుండి, తనే వెళ్ళేలాగా చేసి మీరే తనతోటి ఉండలేదని చెప్తూ ఉన్నారు. మీ పైన నిందలైతే వేయడం అనేది జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తనకి మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని సెర్చ్ చేసుకోవడం, మీతోటి రీయూనియన్ కావాలని కోరుకోవడం, మిమ్మల్ని పొందడం ఒక టాస్క్గా తనకైతే అయిపోయిందండి. బాటమ్ ఆఫ్ the deck తనున్న దగ్గర నుంచి కూడా తనైతే బయలుదేరారు. నెక్స్ట్ కార్డు లవర్స్ కార్డు రావడం అయితే జరిగింది. మీ పట్ల విపరీతమైన అట్రాక్షన్ అయితే మీ పర్సన్కి అయితే ఉందండి.